నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను వాళ్ళ మీ అందరి కోసం ఒక మంచి చట్నీ చూపించబోతున్నానండి. అది kobbari chutney అనమాట. చాలా బాగుంటుందండి. మనకి రైస్లోనే కాదు టిఫిన్స్లో కూడా బాగుంటుందన్నమాట. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, దోశలోకి, అలాగే రవ్వ దోశలోకి ఈ kobbari chutney సూపర్గా ఉంటుంది. ఎస్పెషల్లీ అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కూడా, ఫాస్ట్గా అయిపోతుంది కూడా మనకి. ఇక్కడ పచ్చి కొబ్బరి అనేది తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక కొబ్బరి చిప్ప అనమాట. అది ఒక కొబ్బరి చిప్ప తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక నేను ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుంటున్నానండి. వాటర్ అనేది యాడ్ చేయకుండానే మనం దాన్ని బరకగా మనం పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. బరకగా చూడండి ఎలా ఉందో అలా చేసుకోవాలన్నమాట. మనం పేస్ట్ లాగా కాకుండా నీళ్లు పోసి అయితే చేయొద్దండి. ఎందుకంటే kobbari chutney అనేది మనకి అసలు నిలవ ఉండదన్నమాట. సాయంత్రానికి స్మెల్ వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇక్కడ మంచి చిట్కా చెప్తాను, చూస్తూ ఉండండి. ఇట్లాగే వీడియో అంతా పూర్తిగా చూడండి. ఇక్కడ స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. మన ఈ కొబ్బరి అనేది మనం వేసుకున్నాం కదా అండి, ఆయిల్ అనేది ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. చాలా వరకు సిమ్లోనే పెట్టుకుని బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ అనేది వచ్చే వరకు కూడా మీరు బాగా రోస్ట్ చేసుకోవాలి. చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది అనమాట. ఈ విధంగా చేస్తే మాత్రం చట్నీ అనేది ఆ రోజు స్మెల్ అనేది రాదనమాట. అలానే kobbari chutney అయితే ఎక్కువ రోజులు ఉండదంటే ఆ ఒక్కరోజే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 రోజులు ఉంటుంది. బాగా వేగిపోయింది కదా కొబ్బరి అనేది, పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే ప్యాన్లో నేను పచ్చిమిర్చి అనేది, కారం ఎక్కువ పడుతుందండి దీనికి, తీయగా ఉంటుంది కదా కొబ్బరి అనేది. పచ్చిమిర్చి అనేది తీసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడు మీకు పగులుతాయి అన్నమాట, పైన పడుతుంది ముఖం మీద. అందుకని కొన్ని ఘాట్లు పెట్టుకొని పచ్చిమిర్చికి మీరు ఫ్రై చేసుకుంటే పేలవన్నమాట పచ్చిమిర్చి అనేది. ఇక్కడ 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి ధనియాలండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. పచ్చిశనగపప్పు అలాగే ధనియాలు మంచి స్మెల్ వస్తుందన్నమాట. అసలు ధనియాలు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది అసలు. ఇలా వేసుకొని దోరగా వేపుకోవాలన్నమాట. పచ్చిమిర్చి సగం వేగిన తర్వాత ఇవి వేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి ధనియాలు అవి. ఇప్పుడు జీలకర్ర ఫాస్ట్గా వేగిపోతుంది కాబట్టి ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుంటున్నానండి. అది కూడా దోరగా వేగిపోయింది. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకున్నాను నేను. అలాగే ఒక 2-3 టమాటాలు అయితే తీసుకున్నానండి. పెద్ద టమాటాలు తీసుకుంటున్నాను. కొంచెం 1-2 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. తక్కువ ఆయిలే పడుతుంది, కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ అనేది ఉంటుంది కదా, అంత అవసరం లేదు దీనికి. బాగా మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. ఆ టమాటాల్లో ఉండే నీళ్ళంతా పోవాలి, దగ్గరగా అయిపోవాలి. నీళ్ళ నీళ్ళగా ఉంటే మాత్రం ఏదైనా కూడా చట్నీ అసలు kobbari chutney అయితే అస్సలు ఉండదన్నమాట, నిల్వ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సాల్ట్ అనేది వేసుకున్నాను. చూసారా, నీళ్ళన్నీ పోయి చాలా దగ్గరగా వచ్చేసింది అది.
టమాటాలు అనేవి. ఇప్పుడు అది కూడా మిక్సీలో వేసేసుకుంటున్నానండి. పూర్తిగా చల్లారాలి ఎప్పుడైనా కూడా మిక్సీకి వేసుకునేటప్పుడు మనం, లేదంటే ఆ వేడి మీద మొహం మీద పడిపోతుంది అంతా కూడా. చూడండి చల్లారిపోయింది అదంతా. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా అండి, చాలా చక్కగా ఫ్రై చేసుకున్నాం కొబ్బరి అనేది, అప్పుడంతా కూడా వేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ జార్లో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి అనేది మీరు ఈ విధంగా మిక్సీకి పట్టుకుని ఆ తర్వాత రోస్ట్ చేసుకుంటే ఆ రోజు మాత్రం అసలు స్మెల్ రాదనమాట. పచ్చి కొబ్బరి మనం చట్నీ చేసుకుంటే ఎప్పుడు వెంటనే స్మెల్ వస్తుంది సాయంత్రానికే. చింతపండు కొంచెమే పడుతుందండి, నానబెట్టిన చింతపండు కొంచెం వేసుకుంటున్నాను. ఎక్కువ వేస్తే మరి పులుపు ఎక్కువ పట్టదనమాట కొబ్బరి చట్నీలోకి. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి రుచికి సరిపడా. ఇవన్నీ మనం పేస్ట్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా మనం చక్కగా మిక్సీకి పట్టేసుకుందామండి. చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. మీరు రుచి చూసుకోండి, పుల్లగా ఉంది అనుకుంటే ఇంకో 2-3 పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుని వేసుకోండి, మిక్సీకి వేసేసుకోండి. లేదంటే పుల్లగా ఉంటే బాగుండదు. ఆ పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలానే డైరెక్ట్గా మీరు అన్నంలో తినేయచ్చు, చట్నీలు లేదంటే టిఫిన్లో కన్నా మనం డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. కానీ దానికి తిరగమూత వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ మిక్సీ పట్టుకున్న ఈ kobbari chutney అంతా కూడా నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి రైస్లోకి అయితే. ఇంకా స్టవ్ మీద నేను తిరగమూత వేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1-2 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, ఒక 4-5 ఎండుమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర, కచ్చాపచ్చగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలండి, అలాగే కరివేపాకు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. పటపట్లాడేలాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ పోపు అంతా కూడా ఆ తిరగమూత అంటాంలే మేమైతే, ఆ తిరగమూత అంతా దాంట్లో వేసేసుకుందామండి చట్నీలో. అంతేనండి, కొబ్బరి పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయింది. రైస్లోకి, టిఫిన్స్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.